Team India యువ క్రికెటర్ అయిన నితీష్ కుమార్ రెడ్డిపై team India bowling coach Morne Morkel ప్రశంసల వర్షం కురిపించాడు. నితీష్ కుమార్ లాంటి ఆల్ రౌండర్ జట్టులో ఒక్కడుంటే సరిపోతుందని అన్నాడు. అయితే టీమిండియాలోకి నితీష్ కుమార్ రెడ్డి రావడంతో టీమిండియా యొక్క జట్టు మారిపోయిందని అన్నాడు. కెప్టెన్ జస్ప్రీత్ బుమ్రా ఆల్రౌండర్ సేవలను చాలా అద్భుతంగా ఉపయోగించుకుంటున్నాడని మోర్నీ మోర్కెల్ అన్నాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో మొదటి ఇన్నింగ్స్లో టీమిండియా టాప్ స్కోరర్గా నితీష్ కుమార్ రెడ్డి నిలిచాడు. 59 బంతుల్లో 41 పరుగులు చేశాడు. అందులో 6 ఫోర్లు, 1 సిక్స్ ఉన్నాయి. అయితే టీమిండియా స్కోర్ చేయడానికి నితీష్ కుమార్ రెడ్డి చాలా కష్టపడ్డాడని టీమిండియా కోచ్ మోర్నీ మోర్కెల్ అన్నాడు. అయితే అనంతరం నితీష్ కుమార్ రెడ్డి లాంటి ఆల్రౌండర్ జట్టులో ఒక్కరున్నా సరిపోతుందని మోర్నీ మోర్కెల్ చెప్పుకొచ్చాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై అలాగే బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు team India bowling coach Morne Morkel.